TV999 NEWS స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే వైయస్సార్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీలో భారత ప్రభుత్వ కేంద్రం యువజన అనుబంధ సంస్థ నెహ్రూ యువజన కేంద్రం మరియు మదర్ తెరిసా సేవా సమితి ఆధ్వర్యంలో అంతర్జాతీయ అడవి దినోత్సవ వేడుకలను ఘనంగా ప్రారంభించారు.
నన్ను కూడా మీ బ్రాకెట్లు ఎందుకు వేసుకుంటాను? ఎవరి గోల సినిమా టైటిల్ కాబట్టి వెంటనే చెప్తారు సార్ వీళ్ళు. అవును, మొక్క వంగనది అబ్బో దిగితే గాని జస్ట్ మేక్ ఏ గెస్. వద్దులే, మీకు ఇబ్బంది లేకుండా చెమట పడుతుంది. ఒక చెట్టు నాటి ఆ చెట్టును మా అమ్మాయి పేరుతో రిజిస్ట్రేషన్ చేసి ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ పంపించింది మా అమ్మాయి గిఫ్ట్గా. ఇవన్నీ మీకు అవసరమా? ఇల్లు కూడా చాలా తక్కువ అనుకుంటాను. కారణమేమి? వాతావరణంలో మార్పులు, ఎండలు కూడా, ఎండలు ఏమవుతున్నాయి ఇప్పుడు? మాడిపోతున్నాయి. కారణమేమి? ఎవరు దీనికి కారణము? ఒక్కొక్కరు చెప్పండి, ఎవరు దీనికి కారణం? మీ మనుషుల సార్ గ్యాపే లేదు. శంకర్ దాదా నువ్వు వస్తానంటే అత్తారింటికి, దానికి ఇంకా టైం ఉంది. ఈ టైంలో చాలా తక్కువ మంది చెబుతుంటారు. మీలో ఎక్కువ మంది పోవడానికి కారణమేమి? చెట్లు లేకపోవడం. హలో, మీకు చెట్లు ఎందుకు అవసరం మనకి? ఆక్సిజన్. మీరు ఎక్కడికైనా ప్రైమ్ ఏరియాస్ అంటారు వాటిని. ఆ ఏరియాలో ట్యాక్స్ కూడా ఎక్కువే, అవునా? రాబోయే రోజుల్లో ఇది ఇలాగే కొనసాగితే, చెట్లు నరికేయడం కానీ కొనసాగితే, క్లైమేట్ చేంజ్లో మార్పు వస్తే, వాతావరణంలో మార్పులు వస్తే, రాబోయేలో రాసి పెట్టుకోండి, కావాలంటే నేను సంతకం పెడతాను, ఆక్సిజన్ కూడా ట్యాక్స్ వేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకో తెలుసా? అన్నం తినకపోయినా బ్రతకచ్చు, నీళ్లు తాగకపోయినా కొన్ని గంటలు కొన్ని రోజులైనా బ్రతకచ్చు. కానీ ఆక్సిజన్ ఏమంటారు తెలుగులో? ప్రాణవాయువు లేకుండా మనము కొన్ని నిమిషాలు కూడా బ్రతకలేము. మరి అలాంటి ప్రాణవాయువునిచ్చే చెట్టును మనం ఎందుకు కాపాడుకోలేకుండా పోతున్నాం? అందుకే ఈ రెండు మీరు మాట్లాడితే బాగుంటుంది.
మీరు క్లాస్లోకి వస్తూనే మీ సార్ వాళ్ళు ఏం చెప్తారు? అప్పుడు మాట్లాడుతుంటే వద్దంటారు. ఇప్పుడు మేమేం అడుగుతున్నాము? రివర్స్ గేర్లో ఉన్నాం. ఓకే, అవును, ఈరోజు ఈ ప్రోగ్రాం అవసరమా? వరల్డ్ జంక్ ఫుడ్ డే పెడితే చాలా హ్యాపీగా ఉంటాం కదా, ఉంటా ఉండమా? అలాగే world mobile phone day, world drug day. ఇప్పుడు Vijay Kumar June 26 international day against drug తెలియదు కదా మీకు? Day against drugs and illicit trafficking, మత్తు మందులకు వ్యతిరేకంగా అక్రమ రవాణాకు వ్యతిరేక దినమని. ఓకే, నేను మాట్లాడినప్పుడు మీకు నవ్వు వస్తే నవ్వండి, తర్వాత సైలెంట్ అయిపోండి. మీరందరూ యంగా ఓల్డా? కానీ ఓల్డ్ ఫేసెస్ కనిపిస్తున్నారు. Sit straight please. చూడండి ఎంత హైట్ పెరిగారో మీరు. మీలో కొంతమందిలైనా ఉంటుంది నేను ఇంకా హైట్ పెరగలేదని. మీరు ఇట్లా గూనేసుకుని కూర్చుంటే స్ట్రైట్ కూర్చోండి. Hello please. అవును, ఈరోజు విజయ్ కుమార్ మంచి కాలేజీని ఎన్నుకున్నారు. ఇప్పుడంతా స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఎగ్జామినేషన్ ఫేవర్స్తో ఉన్నాయి అవన్నీ. ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఇప్పుడు సార్ మీకు ఎప్పుడు సార్ ఎగ్జామినేషన్స్? April 3. అయినా మీకు అందరికీ thanks.
మనందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటము వాటి యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ముఖ్యంగా భావితరాలకి ఇక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ పెద్దలకు అందరికీ అడవులు వాటి సంరక్షణ ఆ విషయాలన్నీ కాస్తంగా అవగాహన ఉంటుంది. కాకపోతే దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది భావితరాలు అంటే ఎవరు? మన విద్యార్థులు, అంటే ముఖ్యంగా మన ముందున్న స్టూడెంట్స్. మీకు దీనిపైన పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తే మీరు దీన్ని ఒక ఉద్యమంలో ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఆ పని చేయడానికే ఇక్కడ మేమంతా ఉన్నది. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాము. ముందుగా మన చీఫ్ గెస్ట్ సార్ గారు అయినటువంటి డాక్టర్ గుణశేఖర్ సార్ గారు ఈ రోజు యొక్క విశిష్టత ప్రాముఖ్యాన్ని వివరిస్తారు.
ఎస్ సార్, ప్లీజ్, మన స్టూడెంట్స్ ఉన్నారు.
Sunil sir, Sunil sir. हाथ आड़े आता है।
ఓకే, వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి, ఇంకా ఉన్నటువంటి ప్రొఫెసర్స్కి, అలాగే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి నాకు ఈరోజు పొద్దున్నే చెప్పినటువంటి విజయ్ కుమార్ గారికి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చినటువంటి సార్కి అందరికీ నమస్తే. మీకు కూడాను జనరల్గా మనం ప్రతిదానికి విషెస్ చెప్పుకుంటాం. నేను I wish you all a happy World Forestry Day. ఎందుకు చెప్పండి? ఇంకా బాధాకరం ఏమిటంటే సార్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు చేసినటువంటి ఈ క్లైమేట్ చేంజ్ మేనేజ్మెంట్ మీద ఒక ప్రోగ్రామ్ చేశాను నేను. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఒకదాన్ని రిలీజ్ చేస్తున్నారు. నేను ఎక్కడ బాధపడ్డానంటే కడప, చిత్తూరు లాంటి చిన్న చిన్న టౌన్స్ కూడా, సిటీలు అనలేను, ఇది టౌన్ పెద్దది, సిటీకి టౌన్కి ఎక్కువ, సిటీకి తక్కువ. ఇవి కూడాను రీసెంట్గా రిలీజ్ చేసిన వాటిల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో చాలా అధమ స్థానానికి చేరుకున్నాయి. ఇలాగాని తయారైతే రేపు పొద్దున కమలాపురం కూడాను, నా కమలాపురం అంటే చుట్టూ ఈ వరి పైర్లు బాగా గుర్తొచ్చింది. మధ్యలో చాలా జిల్లాలకు వెళ్ళాను, కానీ 99 నుంచి చూస్తున్నాను నేను కడప జిల్లాని. మధ్యలో కొన్ని జిల్లాలకు వెళ్ళాను. అప్పటికి ఇప్పటికీ ఈ పంటలు పండించే విస్తీర్ణం బాగా తగ్గిపోయింది. రియల్ ఎస్టేట్ కూడా బాగా పెరిగిపోయింది. క్రాస్లో నుండి టౌన్ ఊర్లోకి రావాలంటే మధ్యలో ఇళ్ళు ఉండేవి కాదు ఒకప్పుడు. ఇప్పుడు దాదాపు వరుసగా ఇళ్ళు తయారైపోయినట్టున్నాయి. ఇళ్ళు కట్టుకోవచ్చు, కానీ at the cost of deforestation, చెట్టు నరికేసి. నన్ను అడిగితే చెట్టు నరకడం అంటే మనల్ని మనమే నరుక్కున్నట్లు. మీకు నచ్చకపోయినా ఇది వాస్తవం. ఒక చెట్టు మనం వదిలిపెట్టినటువంటి కార్బన్ డైఆక్సైడ్ని, మీకు ఇంకో విషయం చెప్తాను. నేను చాలా ప్రాంతాలు తిరిగాను, ఈ జిల్లాలో కూడాను. కమలాపురం దాటుకున్న కొంత దూరం పోయింది.
మధ్యలో
కానీ ఏం లేదు దాంట్లో అంతా సార్.
మీరు చాలా చెప్పచ్చు, ఇంకా చాలా
లేదు సార్, మొత్తం చెప్పేశారు సార్. మొత్తం సాయిల్ ఎరోజన్ అంటే ఏంటి, అడవులు అంటే ఏ విధంగా అడవులు నాశనం అయిపోతే మనకు ఏ విధంగా గ్రీన్ హౌస్ వాయువులు అనేవి పెరిగి కార్బన్ డైఆక్సైడ్ కానీ కార్బన్ మోనాక్సైడ్ కానీ ఇవన్నీ పెరిగేసి గ్రీన్ హౌస్ వాయువు వల్ల హిమనీ నదులు కరిగి సముద్ర మట్టాలు పెరిగే అవకాశం ఉంది. దానివల్ల మనకు వాతావరణంలో అనేక మార్పులు జరుగుతాయి. తర్వాత మన ఓజోన్ పొర అనేది కూడా దెబ్బతిని మనకు ప్రకృతి చాలా దెబ్బతింటుంది. కానీ ఎన్నిటికీ ముఖ్యంగా చెట్లు నాటమని చెప్తున్నారు సార్. మేము కూడా అదే చెప్తాం. మీరు ఎన్నిసార్లు ఎన్ని చెప్పినా చెట్లు నాటాలంటే మా కాడికే రావాలి. మీకు చెట్లు కావాలంటే మేము చెట్లు పెంచుతున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి ఇప్పుడు మీ బ్రిడ్జి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మా నర్సరీ ఉంది. ప్రతి ఒక్కరు చెట్లు నాటండి. మీ బర్త్డేకు ఖచ్చితంగా మొక్క నాటండి, మొక్కలు పెంచండి, సంరక్షించండి. ఇంతే. నేను
Deforestation means cutting down trees on a large scale. People cut trees for wood, paper and furniture. It destroys the homes of animals and birds. Deforestation causes soil erosion and floods. It reduces the amount.
On the dais, teaching.
The International Day of Forest, observed on March 21 every year, is a global celebration of importance of forest and their vital role of is life on earth. Forests are the lungs of our planet, providing oxygen and
Good afternoon, all of you. I'm G. Maheshwardhan. So forest అనేది మన లైఫ్లో అన్నిటికంటే important role. So celebrating the International Forest Day on March 21st is an crucial and very important for sustainable environment, biodiversity and regulating the climate changes and providing the oxygens. So the forest also provides oxygens, woods, shelter for many people and also the
Congratulations on this International Day of Forest. So on that occasion, I would like to mention 2 to 3 points. What the sir has been already mentioned many points. ప్రకృతి పరిరక్షణ కోసం పర్యావరణ పరిరక్షణలో సస్టైనబుల్ డెవలప్మెంట్.
ఎవ్రీవన్. ఈరోజు కార్యక్రమం ఎంతమందికి నచ్చింది? అంటే ప్రోగ్రామ్ అర్థమైందా? కాన్సెప్ట్ ఏం చెప్పారు సార్? ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళి ఎంతమంది ఒక్కొక్క మొక్కను నాటుతారు? నిజాయితీగా చెప్పండి.
బట్ నా పేరు విజయ్ కుమార్, మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్. ఇదే ఒక 1 ఇయర్ బ్యాక్ మన కాలేజీ విద్యార్థుల చేత ఓట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించాం. మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఇదే చోట మీట్ అవ్వడం చాలా సంతోషకరం. అలాగే నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ఇంటర్నేషనల్ డే ఆఫ్ ఫారెస్ట్ అనే ఒక కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి
Our chief guest of the function, Venkateswarlu garu, head of principal engineering, B Ramakrishna Reddy garu, and Akhil Ahmed and Sunil Kumar, and my staff and my dear, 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 dear students. మార్కులు ఆలోచించలేదు, నాలెడ్జ్ గురించి ఆలోచించాం. ఆ ఆలోచనతోనే మనకు ఇన్ని అవార్డులు, ఇన్ని టెక్ ఫెస్ట్లు, ఇన్ని టెక్ వేవ్లు, ఇన్ని సెమినార్లు, ఇన్ని కాంపిటీషన్స్ సార్ కారణం. చెట్ల గురించి దగ్గరికి వచ్చే లోపల మనం వచ్చినప్పుడు కాలేజీ ఎంత అధ్వానంగా ఉందో వెంకటేశ్వర, ఈసారి మళ్ళీ సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా విధంగా వేరే విధంగా ఉంటుందని very thankful on behalf of the government polytechnic Amalapuram. We are thankful for that you have come down to us. Thank you very much, sir. Thank you. Yuva Kendra Kadapa district officer గారు ఉన్నారు, మణికంఠ గారు. సార్తో పాటు ఎప్పుడూ ఈయన వెనకాల ఉండేవాడు, ప్రియ శిష్యుడు. ఆల్మోస్ట్ చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. But I'm very very happy that Vijay Kumar గారు మళ్ళీ కమలాపురంలో ఈ విధంగా ఒక ఫంక్షన్ చేయటం అనేది. I thank you very much, sir, for that.
అందుకే మనం మీ అందరు లవ్ చేస్తాం, మనందరం కలిసి ఉంటాం, అన్ని చేసుకుంటాం. మీరు చూసినారు కదా, మనకి ఎంత బాగా పెరుగుతున్నారా. రెండు చెట్లు మీకు తెలియాలని వేసినాం. ఏం చెట్టు అది? ఏముందా? ఎర్రచందనం వేసినాం, చూడలేదా? అది అమ్ముతూ సార్ కూడా బాగా ఇష్టం. వీళ్ళంతా ఉంటే వాటికి అమ్మితే కేసు అవుద్ది, కానీ మీకు చూపెట్టాలి. మనమే బిజినెస్ మ్యాగ్నెట్ కాదు కదా. అంటే ఏ వ్యవస్థ ఏది నడవటానికైనా వ్యాపార దృక్పథం కనుక ఆ ఫీల్డ్లో జరిగిందంటే అప్పుడు డిటీరియేషన్ అయినట్టే. అది జరుగుతూ ఉంది. అందుకే ఇందాక సార్ చెప్పినాడు, రేపు కనుక ఆక్సిజన్ ఈ ఆల్రెడీ సుమిత్ర కొనకూడదని చెప్పి చూడు అన్నాడు అనుకో, వేరే వ్యాపారస్తుడు దిగుతాడు టక్కన, ఒక 4 ప్లాంట్లు పెడతాడు, అమ్ముతాడు. నువ్వు అమ్మటం ఏంటి, నేను కొనుక్కోవటం ఏంట్రా ప్రకృతిలో. అడవిలో చూస్తారు మీరు ఒకసారి భద్రాచలం అడవి, అక్కడ పోతే పోలవరం డ్యామ్ కట్టేటప్పుడు చూడండి ఎంత బాగుంటుందంటే, ఎంత అమాయకులంటే, it's habitat for the human being అంటే అర్థం కాదు. డ్రాస్టిక్ చేంజ్. ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది సార్, ఆ తలుపు తీరా సార్ కూడా చల్లగా ఉందో చూపెడతా ఇప్పుడే. సార్ మీరే చూడండి సార్, కావాలంటే సార్ మాకు చల్లగా ఉంది ఇక్కడ చెట్లు ఉండటం వల్ల 2 డిగ్రీలు తక్కువ ఉండదు మా కాలేజీలో అని చెప్పి చెప్తాను.
ఇది మామిడి చెట్టు. దీనికి కూడా మీరే రోజు ప్రమాణం మీరు ఉంటున్నారు. మీరే వాడు గౌరీశంకర్ గారిని తిట్టినా, నేను దరిదాపు అందరూ తిట్టినా, సాయంత్రం 1 గంట నుంచి 1 గంట దాకా మళ్ళా తిట్టినా రోజు అందరూ చేయించాల, రోజు ఒకటి చేసిన ఏరా మారుతి ప్రసాద్ అవునా, వాడు దొప్పుకొని పోతారు, చూస్తే భయపడతారు. మరి రన్నింగ్ చేస్తే నేను ప్యాక్స్ ఇస్తున్నా అమృత అంతేనా, మీరు కూడా చేసినారు ఏం అరుణా ఫౌజీ అందరు చేసినారు. కాబట్టి మనం ఇవాళ నుంచి సార్ చెప్పినటువంటి విషయాన్ని బాగా ఫాలో అవుతూ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో మన జిల్లాలో మన దీన్ని బాగా తయారు చేస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ క్లాస్ బట్టి తీసుకోండి.
మన మనుషుల జీవితాలకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఓ రకంగా అవును, సునీత విలియమ్స్
Astronaut, astronaut, astronaut sir.
కదా, ఆమె ప్రాణాన్ని కూడా తెగించి స్పేస్కి వెళ్ళింది. ఆమె మనకు గుర్తులే, మనకు సంబంధం లేని ఐశ్వర్య రాయ్ పెద్దదా, అభిషేక్ బచ్చన్ పెద్దోడా అంటే మనకు కరెక్ట్గా తెలుసు. ఎవరి గురించి తెలుసుకున్నారా మనము? సునీత Williams.
Sunita Williams.
ఆమె ఇప్పుడు రీహాబిలిటేషన్ ప్రోగ్రాంలో ఉంది. ఆ స్పేస్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే మన రక్త ప్రసరణ కూడాను పై నుండి కింది వరకు పాదాల వరకు జరగాలంటే గ్రావిటేషన్ అవసరం. మీరు పాలిటెక్నిక్ వాళ్ళు కాబట్టి గ్రావిటేషన్ అంటే మీకు తెలుసు అనుకుంటాను.
Yes sir.
అక్కడ ఆమెకు ఆ బ్లడ్ సర్క్యులేషన్ కూడా ప్రాబ్లం అవుతుంది స్పేస్లో ఉండేవాళ్ళకి. ఆమె ప్రాణాలకు తెగించి ఒక డౌట్ ఉండేది అందరికీ, ఎందుకే ఆమె భూమి మీదకి తిరిగి రాగలదా లేదా అని కూడా. అది ఎట్లా ఆమె అదృష్టమో, మానవాళి చేసుకున్న అదృష్టమో తిరిగి వచ్చింది. ఎందుకంటే ఆమె మీద చేసే ప్రయోగాల వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉండబోతున్నాయి. చెట్లు ఇలాగే నరికేస్తే, జనాభా ఇలాగే పెరిగిపోతే భూమి మీద ఉండడానికి తగిన స్థలం కూడా ఉండదు. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మనమంతా?
Space.
Elon Musk అనే అతను ఆ వ్యాపారం మీదనే ఇప్పుడు ఎక్కువగా ఆలోచన చేస్తున్నాడు, డబ్బులు సంపాదించడానికి.
Yes sir.
అందుకని మీరు ఒక్క నిమిషం దీని గురించి ఆలోచించండి. World forestry day, social forest అని ఇప్పుడు మీరు రోడ్డు మీద పోతుంటే బస్సులో రోడ్డుకి ఇటువైపున అటువైపున చెట్లు ఉంటాయి, కొన్ని పెద్ద చెట్లు అయినాయి తెలిసిన. అది సోషల్ ఫారెస్ట్రీ అనే ఒక సామాజిక అడవుల పెంపకం పథకం కింద పెంచారు. కొన్ని చోట్ల కొట్టేశారు రోడ్డు వైడనింగ్లో, ఏదో కొన్ని చోట్ల మిగిలాయి. అది కూడా కానీ లేకపోతే, నేను తెలంగాణలో కొన్ని జిల్లాలు, అనంతపూర్, కర్నూలు జిల్లాలో నేను చాలా చూశాను. ఒక ఊరికి ఇంకొక ఊరికి మధ్య 5-6 కిలోమీటర్లు ఉంటుంది. 5-6 కిలోమీటర్ల పొడవున ఒక్క చెట్టు కూడా ఉండదు. ఎండొచ్చినా వానొచ్చినా నిలబడడానికి అంత నీడ కూడా దొరకదు. దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఇప్పుడు నాకు రోడ్డు వెడల్పోయినందుకు సంతోషించాలో, ఆ వెడల్పు చేయడం కోసం రోడ్డు పక్కన ఉన్నటువంటి పెద్ద చెట్టు నరికేసినందుకు బాధపడాలో నాకైతే దిక్కు తోచదు.
చెట్లు
చాలా చోట్ల నేను క్యాంపులు పోతున్నప్పుడు కానీ, ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, మీకు ఎండ ఎక్కువైనప్పుడు బస్ స్టాండ్లో కానీ ఎక్కడికైనా పోయినప్పుడు వెంటనే ఏం కోసం, దేనికోసం వెతుకుతారు మీరు?
నీడ, నీడ కోసం.
చెట్టు నీడ కోసం. చెట్టు ఏమైనా మీ దగ్గర ఫీజు అడుగుతుందా? చెట్లు అవి ఏమి ఆశించకుండా మనల్ని బ్రతికిస్తున్నాయి. ఇప్పుడు చెప్పండి, అలాంటి చెట్లు మనం కాపాడుకోవడము అవసరమా కాదా?
అవసరం సార్.
అవసరం కాదు, అత్యవసరం. అవును, చెట్లతో ఇంకొక ఉపయోగం, వర్షాలు ఎందుకు పడడం లేదు?
చెట్లు లేవు సార్. చెట్లు లేక.
మీరు ఎవరైనా పెద్దవాళ్ళని అడిగి చూడండి, మీ గ్రామాలు ఈరోజు సాయంకాలం పోయిన తర్వాత కూడా అడిగి చూడండి, మాట్లాడండి, వాళ్ళందరికీ తెలుసు ఏమని, చెట్టు లేకపోవడం వల్లనే వర్షాలు.
వర్షాలు పడట్లేదని.
ఎందుకు దీని గురించి ఎక్కువగా ఆలోచించడం లేదు? మరి సిగరెట్ పాకెట్ మీద ఏం రాసి ఉంటుంది?
తాగకపోతానని.
Smoking is,
Injurious to health.
దాన్ని చదువుతూ తాగుతారు. అంటే మనకు అది చేయకూడదని తెలుసు, అయినా చేస్తాం. ఈ వయసులో కూడా మీకు ఒక ఆలోచన ఏమిటంటే, ఏది వద్దంటే
అదే చేస్తామంటాం.
మీ సార్ వాళ్ళు ఏం చెప్తారు? ఏ రోజు లెసను, ఏ రోజు అసైన్మెంటు.
ఆ రోజే చదవమంటారు, ఆ రోజే రాయమంటారు.
కానీ మనం చేయము. మన రూటే వేరు, కాండం కాదమ్మా, సపరేటు. ఏమి ఎంత రేటు?
సెపరేట్.
మన జీవితం అంతా దాని రేటు. హలో, అందుకని మీ టీచర్స్ మీ సార్ వాళ్ళు చెప్పినట్లు వినండి. రెండవది ఏంటంటే, మళ్ళీ టాపిక్ గురించి మాట్లాడేటప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఒకసారి మాట్లాడండి. ఇప్పుడు మనకు చల్ల గాలి వస్తుంది, ఇంకా ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ.
అడవుల యొక్క ప్రాధాన్యత గురించి చాలాసార్లు చక్కగా చెప్పినాడు. అసలు అడవుల యొక్క ప్రాధాన్యత తీసుకుంటే ఒక టాపిక్ తీసుకుంటే కొన్ని రోజులు మాట్లాడవచ్చు. ఎందుకు మాట్లాడవచ్చు? మనం కింద సార్ చెప్పుకున్నప్పుడు నుంచి చెప్పుకున్నాడు అంతా. ప్రతి ఒక్కడు అడుగుతాడు, ఈ సంవత్సరం టెంపరేచర్ పెరిగింది, ఈ సంవత్సరం టెంపరేచర్ పెరిగింది, ఈ సంవత్సరం టెంపరేచర్ పెరిగింది అంటే పెరిగింది అంటే టెక్నాలజీ పెరుగుతూ ఉంది. మావాడు ఆల్రెడీ పాండురంగ ఎవరు వస్తున్నాడు, ఉద్యోగం వచ్చింది. వాడు ఉద్యోగం వచ్చిన రాగానే చేసేది ఏందో ఒక ఫ్రిడ్జ్ కొంటాడు. వాడు ఒకడు నాకు వెంకటగాడు ఒకడు కప్ప వాడు ఒకడు రెహాన్ గాడు, మావాడు జాబ్ వచ్చింది, వాళ్ళ లైఫ్లో వాడు.
వాడు ఏమంటాడు, ఏసీ కొంటాడు. అబ్బా ఫ్రిడ్జ్ ఏసీ నేను అంటే మాట్లాడతాను తీసుకుంటే అందరి చేతి చాలా పొలం లేదు. మరి ఇప్పుడు అందరం చెప్పినాం, అది హోలు పడ్డది, బొక్కలు పడ్డాయి, బొక్కలు ఎడలిపోయినాయి, ఆ బొక్కలు ఎఫెక్ట్ అవుతుందని. ఇక్కడ చూస్తే బొక్కల గురించి చెప్పడం మనం అభివృద్ధి గురించి చెప్తున్నాం. అభివృద్ధి పక్కన పెడతారు, బొక్కల ముందు నేను నిలబడి ఉండాలి కదా. వీడు రెండే రెండు దీంట్లో క్లోరో కార్బన్స్ వస్తే అవి వచ్చేసి ఏం చేస్తున్నాయి, లోపల ఉన్న పొరను తినేస్తున్నాయి. మరి తినేయాలని తగ్గించాలంటే ఏం చేయాలా, చెట్లు పెంచాలా. ఎందుకు కారణం అదే చేసేది, బొక్కల్నే పూర్తి చేయాలంటే. ఇప్పుడు వరల్డ్ మొత్తం లంగ్స్ కావాలంటే మనకు అమెజాన్ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అడవులు ఉన్నాయి. చీరల దూరాన్ని చిట్టడవుల్లో, కాకుల దూరాన్ని కారడవుల్లో ఒక్కసారి బ్రెజిల్ కానీ, అర్జెంటీనా కానీ, బొలీవియా కానీ, లేకపోతే చిలీ దేశానికి పోతే కళ్ళు తిరిగిపోతాయి. అంటే ఆ అడవులు ఉండటం వల్లే ప్రపంచంలో ఇక్కడ ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఎయిర్ కదా, ఇక్కడ నుంచి అక్కడ పోతుంది, అక్కడ నుంచి ఇక్కడ పోతుంది, ఇంకోటి వస్తుంది. అందుకే మనం చూసినప్పుడు ఇందాక సార్ చెప్పినటువంటి చక్కటి సందేశం, ఆక్సిజన్ రేపు మనం కొనుక్కోవటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అట్లా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎందుకు మొన్న కోవిడ్ వచ్చింది 20లో మనం చూసినాం కదా, మా గైడు ఊసైపోయాడే, వాడు ఎట్లో బతికాడు, ఎందుకు వెంటిలేటర్ మీద పెట్టి. అంటే వెంటిలేటర్ తయారు చేయడం కోసం కూడా necessity the mother of invention మనకు అవసరం లే, ఎందుకు బాగుంటుందిలే అనుకున్నాం. IIT students, NIT students, mechanical వాళ్ళు అందరూ పెట్టేసి మనం బెడ్ తయారు చేసుకోవడం, ఏం పెట్టుకోవడం పెట్టినాం. అంటే ఏ విధమైన డెవలప్ ఉండాలి, నిన్ను ఏదైతే ప్రొటెక్ట్ చేస్తూ నీ పరిసరాలను శుభ్రం చేస్తున్నా దాన్ని చేయకుండా ఎక్కడికో చెబుతాం 9 గ్రహాలు ఉన్నాయి, బుధ, శుక్ర, శని, ఆ యురేని, అందరి సహాయ సహకారంతో ఒకసారి తిప్పుతాము. మేము ఏదో చిన్న ప్రయత్నం చేసినాం, ప్రయత్నం చేసేసి చెట్లు ఎంత బాగా పెంచినామంటే అంత బాగా పెంచినాం, అందుకే అందరు క్లాప్స్ కొట్టంటారు. కానీ అందరప్పుడు నేను అందరిని కష్టపెట్టిన, అమ్మాయిలు కూడా కొంతమంది కష్టపెట్టి సాయంత్రం ప్రతి ఒక్కరు నీళ్లు, వాడు రిహాన్ గారు కానీ, వాడు హర్షవర్ధన్ రెడ్డి కానీ, తర్వాత వెంకట్ కానీ, అరుణ్ కానీ, కిరణ్ గారు కానీ, వాడు ప్రశాంత్ కానీ, మీ అందరికి ఏం చెప్పినారా, పోయి మొక్కలు తెప్పండి, మొక్కలు తెప్పిల్లంతా.
పూర్వం సార్. ఎప్పుడు పోయినారా మీరు?
అమృతన్ కానీ, సుమిత్రను కానీ, ఆ సింధును కానీ కూలి పని. చాలా మంచి పిల్లలు. వీళ్ళు మీరు చెప్పినటువంటి దాన్ని చూసా తప్పకుండా రేపు రోజు నీళ్ళు వాళ్ళే పెడతారు సార్. ఆ విధంగా అంత ఎఫెక్ట్ చూసినాం. అది చూసేసి మరి నేను కూడా తీసుకొని మాట్లాడమంటే చాలాసేపు మాట్లాడొచ్చు. ఇప్పుడు సార్లు అందరూ మన ప్రిన్సిపల్ సార్ వెయిట్ చేస్తున్నాడు. సారు మనకి ఇప్పుడు ఏం చూసినా యశజ్ఞాయ రమాసిద్ధు గోడ దూకితే అదే సందు. నేను ఏం చెప్పినా మీరు వినరు, ఎందుకంటే మీ అందరి కడుపులో బాగా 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 అంటది. ఎప్పుడు పోయి మన సునీల్ కాడ బిర్యానీ తిందామా, భోజనం కొడదామని ఉన్నాయి కదా. వాస్తవాలు ఒప్పుకోలేరు. క్లాప్ కొట్టండి, మళ్ళీ క్లాప్ కొడితే మీరు సార్ మీరు రావడం వల్ల మిమ్మల్ని మేము కూడా ఒకటి అడుగుని ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సార్ కూడా అడిగేసి, మీరు ఎగ్జామినేషన్ ఫియర్ పోవడం కోసం ఏం రాయాలా, నాకు 100 మార్కులు వద్దు, 80 మార్కులు వద్దు, 70 వద్దు, అసలు ముందు నేను పాస్ కావాలి కదా. ఈ పాస్ కావడం కోసం మా వాళ్ళు కొద్దిగా చాలా కష్టపడుతున్నారు సార్. మిమ్మల్ని రావాల్సినటువంటి 12 రకాల సైకాలజీ నేను సార్ ఈరోజు మాట్లాడుకొని చర్చ చేయి, మీ వెల్ఫేర్ కోసమే ప్రిన్సిపల్ సార్ని కూడా అడిగేసి మీ వెల్ఫేర్ కోసం కుమార్ సార్ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎందుకంటే ఇందాక సార్ కొన్ని చెప్పాడు, ఏ పుట్టలో ఏ పాముందో, పేరు దెబ్బ ఊరు దెబ్బ, ఎవరి యొక్క క్యాంప్ నీకు తెలియదు కదా. But before that we had no concept before that what is sir Gunasekhar sir, he ain't from the Chittoor district. మనం ఇదిరే చేయాల్సింది ముందు డెవలప్మెంట్, ముందు ఎడ్యుకేషన్ కరెక్ట్ ఉండాలి, తర్వాత హెల్త్ ఉండాలి, నాకు భోజనం ఉండాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫారెస్ట్ గురించి చెప్తుంటే మనకి it gives all the things, shelter ఇస్తుంది. చేసి ప్రకృతి వనరులు మొత్తం నిర్వీర్యం చేసి ప్రకృతి వనరులు మొత్తం మన యొక్క టెక్నాలజీ ఏం చెప్పిన ఇందాక డిప్లొమా టెక్నాలజీ తోటి రెండే చెప్పిన, ఇంకా నేను పోతే చాలా వెళ్ళిపోతుంది వద్దని. ఆ వచ్చేది ఎందుకే వాడు చెప్పిన విహాన్ గారు కూడా ఏసీ గురించి, వీడు పాండురంగయ్య గారు ఉన్నటువంటి ఫ్రిడ్జ్ గురించి చెప్పిన. ఫ్రిడ్జ్ ఉండొద్దు అంటల్లా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్ ఉండొద్దు అని నేను ఎప్పుడు కంటలు ఎందుకు ఉండాలా? మెకానికల్లో బ్యూటిఫుల్, అది సెల్లు కూడా బ్యూటిఫుల్ మనకు కనిపెట్టినారు, మనకు అవసరానికి వాడుకోవాలి. ముందు నేచర్ ప్రజెంట్ చేయాలి సార్. మీరు కూడా అన్నారు మా కాలేజీలో మా స్టాఫ్ చాలా మంది మందులు తీసుకొచ్చి కొడతామంటే నో, ఒక్కసారి కూడా కొట్టిలేదు సార్. కూడా ప్లాన్ చేసిన అది కూడా కట్టిస్తాం సార్. ఇక్కడ నేచురల్ ఎరువునే 4 గొర్రెలు పెంచినాం. ఈ గొర్రెలతో మా అమ్మాయిలందరూ ఫోటోలు దిగుతున్నారు రోజు ముద్దుగా, టక్ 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 అయిపోతా ఉన్నాయి. ఎందుకంటే నేచర్ it is also part కాబట్టి కోళ్ళు పెంచుతున్నాం, కుక్కలు కూడా పెంచుదాం అనుకుంటున్నాం సార్. ఒక సత్కార్యక్రమం పెట్టుకుంటున్నాం. అది మా ప్రిన్సిపల్ గారు పర్మిషన్ ఇస్తాడు, ఈయనకైనా మేము అందరం కలిసి అడిగి ఇచ్చేసి మన చెట్టు పెంచుకుందాం ఆయన. మళ్ళీ నెక్స్ట్ ఫేజ్ కాబట్టి మనం ఎటు కాదు. ఇప్పుడు ఆల్రెడీ సార్ చెప్పినప్పుడు జూన్లో మనం సెకండ్ ప్లాంట్ కనుక వేసినప్పుడు ప్రతి ఒక్కరు చెట్టు వేయాల్సిందే. ఇవాళ నుంచి ఇంకో ప్రతిజ్ఞ కూడా చేద్దాం మనం. ఇప్పుడు ఉన్నటువంటి చెట్టుని ఒక్కదాన్ని కూడా సావకుండా అందరం నీళ్లు పెడతారని చెప్పి ఒకసారి క్లాప్ కొట్టండి అందరు. మళ్ళా దాని తర్వాత జూలైలో మేము ఒకటి గొట్టంలో సినిమా ఎవడాడు వాటిరా పుష్ప, మీకు అంతా గొట్టంలో సినిమా అంటే కోపం వద్ది. ఎవడన్నా చెట్టు పెంచడానికి వేయాలి కానీ ఏ నెట్టు కొడతాను నేను, మేడాన్ని నెట్టు కొడతా, చెట్టు ఎట్టెత్తుకొని పోతా, దొబ్బుకొని పోతా, దాన్ని కట్ చేస్తాడు ఎవడన్నా తిక్కమడ కొడుకులు ఎవడన్నా. వరల్డ్లో ఏంటంటే 200 కంట్రీస్లో భారతదేశం సువిశాల 25 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఇంత పెద్ద రాష్ట్రంలో మనకు అడ్వాంటేజ్ మన కడప జిల్లాలో పెరుగుతుంది. మన కడప జిల్లా మనం కూడా చేసింది ఏంటది ఎర్రచందనం, దాన్ని ప్రేరణ చేయాలా ఏంట్రా మన దానికి వాల్యూ తెలియక.